హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే నేను అయితే రెండు రోజులు అయింది కదా TET schedule ఎందుకు పెట్టాలి, అందరు చూసుకున్నారా అనుకున్నాను. మళ్ళీ ఫోన్లు అండ్ కామెంట్స్ కూడా వచ్చాయి, మేడం నీ వీడియో కోసం చూస్తున్నాం, టెట్ షెడ్యూల్ పెట్టలేదు మేడం, ఒక్కసారి వీడియో పెట్టండి, ఇంకా నేను చూసుకోలేదని చెప్పారు. సో వాళ్ళ కోసం మళ్ళీ నేను తెప్పించిన ఇది <laughs> పేపరు. అంటే వీడియో చే చేయొద్దు అనుకున్నా, చూసేసారు కదా ఆల్రెడీ, ఒక్కసారి మనకు తెలిస్తే ఏ రోజు అని తెలిసిపోతుంది కదా అని అనుకున్నా. కానీ మేడం మీ వీడియో కోసమే చూస్తున్నా, జర షెడ్యూల్ వేయరా అని అన్నారు. సో మీకోసమే చూడండి మేడం సార్స్. ఓకే, ఒక్కసారి చూద్దాం, ఇక తెలిసిన వాళ్ళే తెలుస్తుంది, తెలియని వాళ్ళు చూడండి. టెట్ జూను రెండు వేల ఇరవై ఐదు schedules of examination date పద్దెనిమిది జూన్ పద్దెనిమిది రోజులు, జూన్ పద్దెనిమిది ఇరవై ఐదు షిఫ్ట్ వన్ నైన్ తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు paper two mathematics and science, English medium Telugu medium. ఎవరికి అంటే నల్గొండ నల్గొండ హనుమకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట్, సంగారెడ్డి. ఓకే, కొంచెం పెద్దగా అన్నా. ఇక సెకండ్ అనేది చూడండి, సెకండ్ అది పద్దెనిమిది జూన్ ఇరవై ఐదు సెకండ్ షిఫ్ట్ షిఫ్ట్ సెకండ్ రెండు గంటల నుంచి మూడు గంటల వరకు paper two mathematics and science, math English and Telugu. ఇది రంగారెడ్డి డిస్టిక్, సిద్దిపేట్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల్, ఖమ్మం. తర్వాత పంతొమ్మిది పంతొమ్మిది జూన్ ఇరవై ఐదు షిఫ్ట్ వన్ తొమ్మిది నుంచి పదకొండు వరకు paper two mathematics and mathematics paper two mathematics and science, English medium Telugu medium. ఇదేంటి మహబూబాబాద్, మెదక్, జయశంకర్ భూంపల్లి భూపాలపల్లి, వికారాబాద్, హైదరాబాద్, సూర్యాపేట్, మహబూబ్ నగర్, కొమరం భీం, ఆసిఫాబాద్. ఓకే, పంతొమ్మిది పంతొమ్మిది జూన్ షిఫ్ట్ టూ రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు పేపర్ టూ మ్యాథమెటిక్స్ సైన్స్ అండి, English medium Telugu medium. Yadagiri Yadagiri Bhuvanagiri, Nizamabad, Jangaon, Karimnagar, Jogulamba Gadwal, Mulugu, Wanaparthy, Medchal, Malkajgiri, others. తర్వాత ఇరవై పద్దెనిమిది అయిపోయింది, పంతొమ్మిది, ఇప్పుడు ఇరవై ఇరవై షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ వన్ అండి, పేపర్ వన్ అండి. ఇగో పేపర్ వన్ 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 ఎప్పుడు ఉన్నదంటే ఇరవై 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 మూడు వరకు వన్ ఉంది. చూడండి, ఇరవై Twenty shift one paper one English medium and Telugu medium Narayanpet, Mancherial, Jayashankar Bhupalpally, Jangaon, Mulugu, Wanaparthy, Medchal, Malkajgiri, Adilabad, Peddapalli. తర్వాత ట్వంటీ షిఫ్ట్ టూ రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు paper one English medium Telugu medium Nalgonda, Hanumakonda, Khammam, Mahabubabad, Vikarabad, Hyderabad, Mahabubnagar. తర్వాత ఇరవై మూడు, ఇక్కడ ఇరవై రెండు ఇరవై ఒకటి లేదు, ఇరవై ఒకటి ఇరవై రెండు లేదు, ఇరవై ఇరవై తర్వాత ఇరవై మూడు ఉంది. ఇరవై మూడు షిఫ్ట్ టూ, ఇక్కడ ఇరవై మూడు షిఫ్ట్ టూ ఉంది, షిఫ్ట్ టూ ఉందండి, షిఫ్ట్ వన్ లేదు. ఇరవై మూడుల షిఫ్ట్ టూ రెండు నుంచి నాలుగున్నర వరకు paper one minor Hindi, Kannada, Tamil, Urdu, Marathi, Bengali all districts. తర్వాత ఇరవై నాలుగు రోజు షిఫ్ట్ ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదు రెండు వేల ఐదు షిఫ్ట్ వన్ తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు paper two mathematics and science English medium and Telugu medium Adilabad, Peddapalli, Jagtial, Kamareddy, Nagar Kurnool. తర్వాత ఇరవై నాలుగు షిఫ్ట్ ఇరవై నాలుగు shift two twenty four shift second shift paper one అండి, paper one English medium Telugu medium. మళ్ళీ పేపర్ వన్ ఇరవై నాలుగు రోజు వచ్చింది. ఇరవై నాలుగు మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ టూ ఉంది. ఇరవై నాలుగు shift two paper one English medium Telugu medium Bhadradri Kothagudem, Siddipet, Medak, Jagtial, Nagar Kurnool. Okay, paper one వాళ్ళకి. తర్వాత మళ్ళీ ట్వంటీ ఫోర్ అయిపోయిన తర్వాత twenty four twenty five twenty six లేదు, ట్వంటీ సెవెన్ రోజు షిఫ్ట్ వన్ ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు షిఫ్ట్ వన్ మార్నింగ్ తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు paper one English medium Telugu medium Nirmal, Warangal, Rajanna Sircilla, Suryapet, Komuram Bheem, Asifabad, Karimnagar, Kamareddy. తర్వాత ఇరవై ఏడు జూన్ షిఫ్ట్ టూ ఇరవై ఏడు June shift two paper one English medium Telugu medium Sangareddy Sangareddy Rangareddy, Yadadri Bhuvanagiri, Nizamabad, Jogulamba Gadwal and others. తర్వాత ఇరవై ఎనిమిది షిఫ్ట్ వన్ తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు పేపర్ టూ సోషల్ స్టడీస్ అండి. ఇగో ఇరవై ఎనిమిది రోజు ఇరవై ఎనిమిది రోజు షిఫ్ట్ వన్ తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు paper two social studies English medium and Telugu medium Nalgonda, Hanumakonda, Rangareddy, Nirmal, Mahabubabad, Yadadri Bhuvanagiri, Nizamabad. తర్వాత ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది షిఫ్ట్ వన్, ఇరవై ఎనిమిది షిఫ్ట్ వన్నే, ఇరవై తొమ్మిది shift one social studies English medium Telugu medium Bhadradri Kothagudem, Siddipet, Warangal, Jangaon, Jayashankar Bhupalpally, Medak, Karimnagar, Jogulamba Gadwal, Adilabad. ఎప్పుడు ఇరవై తొమ్మిది, ఇది కూడా మార్నింగ్. తర్వాత ఇరవై తొమ్మిది షిఫ్ట్ టూ, ఇరవై తొమ్మిది shift two paper two social studies English medium Telugu medium Rajanna Sircilla, Mulugu, Suryapet, Vikarabad, Hyderabad, Jagtial, Kamareddy, Peddapalli and others. తర్వాత ముప్పై అయిపోయాయి వీళ్ళకు సోషల్ వాళ్ళకు, ఇక ఇంకే ముప్పై వరకు ఉన్నాయా. ముప్పై ముప్పై షిఫ్ట్ వన్ తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు పేపర్ టూ సోషల్ స్టడీస్ ముప్పై morning shift one paper two social studies English medium Telugu medium Sangareddy, Narayanpet, Khammam, Mancherial, మెహ Mahabub Nagar, Komaram Bheem, Asifabad, Wanaparthy, Medchal, Malkajgiri, Nagar Kurnool. Okay. తర్వాత ముప్పై సెకండ్ ముప్పై రోజు second shift two okay paper two mathematics science science and social studies కూడా ఉంది, మైనర్ సోషల్ స్టడీస్. తర్వాత ఇక్కడ minor Hindi, Kannada, Tamil, Urdu, Marathi, Sanskrit all districts. Okay. ఇక చూసిరా, ఇక ఇక ముప్పై వరకు అవుతున్నాయి. ఇక ఇక్కడ పద్దెనిమిది నుంచి ఇగో పద్దెనిమిది నుంచి ఇక ముప్పై వరకు అవుతున్నాయి. మీరు అస్సలు భయపడొద్దండి. ఇప్పుడు కూడా ఎన్ని రోజులు ఉంది, ఈరోజు సిక్స్త్ కదా, ఇక సో ఇప్పుడు కూడా ఇక ఇప్పుడు కూడా పన్నెండు రోజులు ఉంది. ఈ రోజు నుంచి ఈ సిక్స్త్ కదా, ఇది రేపటి నుండి లెక్క పెట్టుకుంటే సెవెంత్ వన్ నుండి అది అది పెట్టుకుంటే పది రోజులు ఖచ్చితంగా పది రోజులు పదకొండు రోజులు ఉంది. పదకొండు రోజులు అంటే వంద గంటలు ఉన్నది, వంద గంటలు. ఇవాళ కూడా కామెంట్స్ వచ్చినాయి, దయచేసి ఈ రోజు కూడా కామెంట్స్ వచ్చినాయి, మేడం తొంభై మార్కులు అసలు ఎట్లా రావాలి ఎట్లా రావాలని ఏం చేయొద్దని చెప్తున్నాను కదా. ఇప్పుడైనా మిగిలిపోయింది ఏం లేదు. మీకు పది రోజులు లెక్క పెట్టుకుంటే వంద గంటలు, రోజు పది గంటలు చదివితే వంద గంటలు మీయే. ఈ వంద గంటలల్లో లెక్కలు పెట్టుకోరు, ఇరవై ఐదు గంటలు ఇరవై ఐదు గంటలు ఇరవై ఐదు గంటలు. ఓకే, ఇరవై ఐదు గంటల రివిజన్ అంతే అయిపోయింది షిఫ్ట్ మొత్తం. ఇరవై ఐదు గంటలు ఎట్లా చదువుతారో లెక్క పెట్టుకోరు. ఈడ తెలుగు అందరికీ తెలుగు రాసేదే ఉంటుంది, సైకాలజీ రాసే ఉంది, సబ్జెక్టు మీకు సబ్జెక్టు సోషల్ వాళ్ళకైతే అరవై మార్కులు దానికి. ఓకే, ఇక చూడండి మీరు ఏ యాంగిల్లో కూడా మార్కులు తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. మీరు అస్సలు భయపడొద్దు, తప్పకుండా ఖచ్చితంగా మీరు ఈసారి పాస్ అవ్వవలసిందే, పాస్ అవుతారు అంతే. ఇక మీకు ఇక చూడండి తెలుగులో మార్కులు వచ్చినాయి కదా, మీకు తెలుగులో మార్కులు ఎన్ని వచ్చినాయి, ఎన్నో పెట్టుకున్నాం కదా. ఇప్పుడైనా చూడుర్రి, ఇక ఇప్పుడైనా చూడుర్రి, ఇప్పుడైనా చూడుర్రి ఎంత, ఇగో ఇరవై మార్కులు, ఇది ఇరవై ఇరవై ఐ ఇరవై ఐదు తెలుగులో ఇరవై ఐదు మార్కులు. ఇక సైకాలజీలో ఓ ఇరవై మార్కులు వేసుకోర్రి. ఇక సబ్జెక్టుల కొ ఇక సోషల్ వాళ్ళకైతే ఓ ముప్పై మార్కులు వేసుకోర్రి, నలభై మార్కులు వేసుకోర్రి, తక్కువకు తక్కువ. ఇక వా వేరే వాళ్ళైతే ఇంకా వేరే వాళ్ళైతే ఎన్ని వేసుకుంటారు, ఈడో ఇరవై వేసుకున్నారు అనుకోండి. అదే వేరే వాళ్ళైతే ఇక ఐదు, ఇక ఐదు, ఇది వేరే వాళ్ళది వేరే వేస్తాను, ఐదుకు ఐదు, రెండు రెండు నాలుగు ఐదు ఆరు ఏడు కథం వీళ్ళ వచ్చనే వీళ్ళ మార్కులు అటు ఇటు. ఇంకా ఇంగ్లీష్ మిగిలే ఉన్నది, మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ మిగిలే ఉన్నది. ఇక వీళ్ళకి ఇక ఇక వీళ్ళకు డెబ్బై ఐదు మార్కులు ఎట్లా రావు సోషల్ వాళ్ళకి. ఇక వేరే వాళ్ళకు ఇక వేరే వాళ్ళకైతే ఇక గివ్వే మార్కులు గివ్వే మార్కులు ఇరవై పాస్ ఫెయిల్ అయిన వాళ్ళకి అంటాను నేను, మొత్తం పాస్ కాని వాళ్ళకి అంటాను. ఇక ఇక చూడుర్రి మీరు మీరు ఎన్ని పెట్టుకున్నా ఇగో ఇరవై ఇరవై నలభై నలభై యాభై అరవై అరవై ఐదు మార్కులు వచ్చినాయి. ఇంకా మ్యాథ్స్లా ఇంగ్లీష్లా మ్యాథ్స్లో ఇంగ్లీష్లో ఎన్ని వస్తాయి, పది మార్కులు రావా రెండిట్లా కలిపి? మరి ఎందుకు ఫెయిల్ అవుతారు మీరు, ఎందుకు ఫెయిల్ అవుతారు చెప్పురు నాకు. ఇది తెలుగులో వచ్చినాయి మార్కులు, ఇదేమో సైకాలజీలో వచ్చినాయి మార్కులు, ఇవేమో మీ సబ్జెక్టులో వచ్చినాయి మార్కులు. ఎన్ని వచ్చినాయి, ఇరవై ఇరవై అరవై అరవై ఐదు మార్కులు వచ్చినాయి. అరవై ఐదు మార్కులు. ఇక మనం పాస్ కావడానికి ఎన్ని కావాలి, డెబ్బై ఐదు, అంటే ఇంకా పది మార్కులు కావాలి. పది మార్కులు అంటే డెబ్బై ఐదు మార్కులు. ఎందుకు పాస్ అవుతలేరు? ఇక ఇంకా ఐదు ఇంగ్లీష్లా మ్యాథ్స్లా ఐదు, మీ సబ్జెక్టులో కూడా కొన్ని వేసినాయి కదా ఇరవై. ఇక ఇవి రెండు పళ్ళు కదా, మీరు ముప్పై ఫెయిల్ కావడానికి ఎక్కడుంది? ఇప్పుడైనా మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, మీరు అస్సలు ఇబ్బంది పడొద్దు. ఓకే, అందుకే మ్యాథ్స్ అని కూడా మీరు మ్యాథ్స్ని వదిలేయండి, మ్యాథ్స్ ఏడు మార్కులే అని చెప్పిన, అన్ని ఏలు పెట్టి వచ్చినా అన్ని బీలు పెట్టొచ్చినా ఏడు మార్కులు వస్తాయి, భయపడకండి. మీరు ఇది మాత్రం మస్తు మంచిగా చదవాలి, ఇవి మాత్రం ఖచ్చితంగా చదవాల్సిందే. మీ సబ్జెక్ట్ ఒకటి, సైకాలజీ ఒకటి, తెలుగు ఒకటి, ఒక్క మార్కు పడగొట్టుకోవద్దు. తెలుగులో ఒక్క మార్కు పడుకో పడగొట్టుకోవద్దు, పొడగొట్టుకోవద్దు. ఎందుకంటే ఇది మన బుక్ కాబట్టి, మనం చదువుతున్న తెలుగు మీడియం కాబట్టి, మనం చిన్నప్పటి నుండి చదువుతున్నాం కాబట్టి, ఈ రోజు కూడా కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి, సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి, నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మేడం మీరు నేను ఎంటికల గురించి చెప్పారు, మస్తు నవ్వి నవ్వి సాచినామన్నారు, thank you so much అండి. అండ్ మేడం మీ మీరు స్టడీ చెప్పడం కూడా కామెడీగా అయిపోయిందని అన్నారు. ఇక టకా టకా ఫోన్లు చేసి టకా టకా మే సార్ ఏం చెప్తాడు, ఓ షీమలు అంటే పొట్లం, ఆ షీమలు అంటే పొట్లం, వానొచ్చే వరదొచ్చే పోతన్నా అని, గమ్మతి వా వానొచ్చిన వరదొచ్చిన పోతన్నా అని బిచ్చబెట్టే నాడు నాదుడా లేడా అని ఇట్లా. మేడం దమ్ముంటే మర్చిపోమని చెప్పు మేడం అని అనబట్టే ఫోన్ చేసి, మేడం దమ్ముంటే మీరు చెప్పింది మర్చిపోమని చెప్పు మేడం అని అనబట్టే. సో అట్లా గుర్తుపెట్టుకొని నేను ఇప్పుడు ఏమన్నా, నేను టెట్ అయిపోయినాక అంట టెట్లో మీరు పర్ఫార్మెన్స్ ఎట్లా ఇస్తున్నారో దాన్ని బట్టే అని చెప్తా అని చెప్పిన. అంటే టకా టకా గుర్తుకొస్తున్నట్టే అక్కడ వేరే విధంగా ఇస్తాడు. మీరు మొత్తం రివిజన్ చేయకపోతే రివిజన్ చేయకపోతే రాదు. ఇప్పుడైనా పది గంటలు ఉన్నది చదివింది రివిజన్ చేయరు, రివిజన్ చేయరు, దయచేసి రివిజన్ చేయరు, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇప్పుడు కూడా పది గంటలు ఉంది, మించిపోయింది ఏం లేదు. ఇప్పుడు పదకొండు పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే పదకొండు రోజులు పది రోజులు ఇచ్చి పెట్టుకుంటే పదే రోజులు పదే రోజులు రోజు పది గంటలు చదివితే వంద గంటలు మీ చేతులు ఉన్నది చూడు, వంద గంటలు not a joke. టెట్టుకు చారు సరిపోతుంది. రివిజన్ చేసుకోవాలి అంతే. డెబ్బై ఐదు గంటలు చేసుకోరు, ఇరవై ఐదు గంటలు రివిజన్ చేయాలి తప్పకుండా ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా. ఓకే, నేను చెప్పినట్టు ఇంకా రెండు వీడియోస్ ఉన్నాయి చూడండి మీరు. ఓకే, నేను సైకాలజీ చేయమన్నారు, సైకాలజీ చేస్తా తప్పకుండా, సోషల్ చేస్తా, ఒక్క నిమిషం ఓకేనా, కొంచెం అంతే. ఓకే, కొంచెం ఇక ఇక హాలిడేస్ కదా, ఇక అయిపోతున్నాయి కదా, ఇక ఇంట్లో మొత్తం ఇక చేయ చేసుడు తప్పదు కదా, ఇక కొంచెం అటు ఇటు అవుతుంది, ఏం లేదు, తొందర తొందరగా వేసేస్తాను నేను. మీరేమి ఈ ఇప్పుడు మేడం మీరు షెడ్యూల్ వేయలేదని నాకు ఒక కామెంట్, ఒక రెండు మూడు ఫోన్లు వచ్చినాయి, కామెంట్ వచ్చింది, మేడం షెడ్యూల్స్ కొంచెం చేయరాదు అని. సో అందుకే నేను చేస్తున్నా, లేకపోతే అందరూ చూసిరు కదా అని చేయొద్దని అనుకున్నా, తప్పది, చేయ చేయమన్నప్పుడు చేయాల్సింది నా బాధ్యత, ఓకేనా? మీకు ఇక మీరు తప్పకుండా అబ్బా ప్లీజ్ చూడండి, దయచేసి రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి, శాలువాలు కప్పుకోవాలి. ఫెయిల్ అయిన వాళ్ళు ఈసారి డెబ్బై ఐదు కాదు ఎనభై మార్కులతో రావాలి, ఇక తొంభై మార్కులు ఖచ్చితంగా పాస్ కావాల్సిందే. డెబ్బై ఐదు మార్కులలో డెబ్బై ఐదు, తొంభై మార్కులలో తొంభై వరకు ఇంకొంచెం కష్టపడాలి అంతే. మైండ్ సెట్ చేసుకున్నారని చెప్పి నేను మొన్నటి నుంచే, ఈ వీళ్ళ మార్కులకు తెలియదు వీళ్ళు ఎవరు అని అని చెప్పిన నేను. నేను అరవై ఐదు వస్తే పాసు, నేను డెబ్బై ఐదు వస్తే పాసు, నేను తొంభై వస్తే పాస్ అని ఈ మార్కులకు వాళ్ళు తెలియదు, వీళ్ళకి తెలియదు నేను ఇట్లా పాస్ అవుతా అని. మీరే వీళ్ళకి చెప్పి ఈయనే ఓ ఫ్రేమ్ గీసుకున్నారు ఇట్లా, అందుకే అట్లా అవుతుంది. ఈ ఫ్రేమ్లోకి వెళ్ళి బయటికి రావాలి. ఓకే, నువ్వు నూట పది కోసం నూట యాభై కోసం అంతే, నూట యాభై మార్కుల పేపర్ రాస్తేనే మనకు సగం మార్కులు వస్తాయి. మీరు తొంభై మార్కులు అని ప్రిపేర్ అయితే ఎట్లా? ఇంకా వంద గంటలు ఉంది. మీరు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా దిగులు చెందవలసిన అవసరం లేదు.
రోజు ఈ మార్నింగ్ కూడా కామెంట్ వచ్చింది. సో దానివల్లనే నేను చెప్తున్నాను. మా మే మార్నింగ్ కూడా కామెంట్స్ రాశారు, మేడం నాకు తొంభై రావాల్సింది, తొంభై తొంభై అని మీ మనసులో ఏం ఫిక్స్ చేసుకోకండి, ఖచ్చితంగా వస్తాయి. మీరు ఎందుకు రావు, మా వస్తాయి మీకు, ఎందుకు రావు, మీరు అట్లా చదవాలి ఖచ్చితంగా. సో వస్తాయి అన్నప్పుడు వస్తాయి, గట్టిగా చదవాలి, ప్రయత్నం అదే చేస్తారు. వంద గంటలు ఇప్పుడు మీ దగ్గర ఉంది, రివిజన్ చేయండి. ఓకే, అంతే, మీరు రివిజన్ చేయండి, చదివింది మొత్తం రివిజన్ చేయండి. ఈ కొత్తవి స్టార్ట్ చేయ చేయొద్దు, మనకున్న ప్రీవియస్ నాలెడ్జ్ తోటే ఫుల్ రివిజన్ చేయండి. మళ్ళీ మళ్ళీ బుక్కులన్నీ వేయరు, బుక్కులన్నీ వేయరు, ఖచ్చితంగా చేస్తారు. ఓకే, ఇక లెసన్ అక్కడ ఆ నాలుగిట్లలో దొరకబట్టాలి, నాలుగు క్వశ్చన్లలో దొరకబట్టి. ఈడ కూడా మీరు మీరు ఎంత బాగా చదివినా ఇక్కడ ప్రజెంటేషన్ కూడా బాగుండాలి కదా, ఇక్కడ ఉండాలి కదా. మీరు ఎప్పుడైతే మీకు ఎప్పుడైతే మీకు ఎప్పుడైతే ఇది తీసుకోబోతుందో, ఇది ఇది నాలుగు కాదు అని తెలిసినప్పుడు మీకు ఇక thirty percent thirty three percent మీరు నిజం అవ్వడానికి ఉంటుంది. ఇక ఇది ఒక్కటి తెలిస్తే, ఇది తప్పు అని తెలిస్తే ఈ ఇంట్లో రాయ రాయడంలో ఈ ఆన్సర్లో మీకు thirty tie thirty three times percentage మీకు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడానికి టైం ఉంటుంది. ఇంకొకటి తెలియలేదు అనుకో, ఇది కూడా తప్పని తెలిసింది అనుకో, ఇప్పుడు ఎంత ఫిఫ్టీ పర్సెంట్ మీకు కరెక్ట్ కావడానికి. ఇక ఇంట్లో మీరు మీరు చూసుకోవాలి. ఇక ఇంట్లో అట్లాంటి చాలా వస్తాయి. కరెక్ట్గా ఫస్ట్ ఇది కూడా తీసే, ఇంట్లో కూడా ప్లాన్ వేసుకోవాలి. అసలు తీసేసేది ఏది, ఫస్ట్ అవాయిడ్ చేసేది ఏది, ఇదా అదా అదా అదే చట్, ఇది కానే కాదు, ఇది కానే కాదు, ఇండ్లు కాదు, ఇది కాదు, మరి ఇంట్లో ఇంట్లో రెండు ఇళ్ళ ఉన్నాయంటే నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ వచ్చే అవకాశం ఉందన్నట్టే. అంతే అంతే కదా. ఇదా అదా ఇదా అదా, ఫస్ట్ ఇక దీన్ని వదిలేసేయాలి. ఫస్ట్ ఇవి ఫస్ట్ అవాయిడ్ చేయండి, ఇది కాదు ఇది కాదు, ఈ రెండిట్లలోనే ఏదో ఒకటి అన్నప్పుడు నీ దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఫిఫ్టీ పర్సెంట్, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్. సో ఇది కూడా కొంచెం లాజిక్గా మీరు చూసుకోవాలి. ఓకేనా? ఇంకా అన్నిట్లల్లా ఏడుందో ఎట్లున్నదో అవన్నీ ఓ మస్తు వీడియోలు వస్తున్నాయి, అవన్నీ ఏం చూస్తారో నాకు తెలియదు. కానీ మీరు మాత్రం అనవసరంగా ఫోన్ ముట్టొద్దు. ఈ వంద రో ఈ వంద గంటలల్లా చదువుకు తప్ప మిగిలిన ఏ రీలు పోకండి. రీలు పోవడానికి ప్రపంచంలో ఇప్పుడు ఎవ్వరు నిన్ను ఆపేటోడు లేడు. ఎందుకంటే ఇప్పుడు రీల్ దగ్గర నువ్వు కూర్చున్నావు అంటే నేను కూడా రీల్ దగ్గర కూర్చుంటా, పదిహేను ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు తప్పకుండా కూర్చుంటా నేను ఖచ్చితంగా. నువ్వు కాదు, ఆడు తయారు చేసిండే గట్లా. దయచేసి జర రీల్ బంద్ చేయరు, రీళ్ళు బంద్ చేయరు, ఫోన్ బంద్ చేయరు. మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, my humble request, మీ పిల్లల కోసం, మీ అమ్మ నాన్నల కోసం, మీకు తోడ్పడే వాళ్ళ కోసం, మీ పేరెంట్స్ కోసం, మీ కుటుంబ సభ్యుల కోసం, మీ వాడకట్టోళ్ళ కోసం, మీ వంశీయుల కోసం, ఇంతమంది ఇన్ని రోజుల నుంచి మీ టెట్ రిజల్ట్ కోసం, మీ డిఎస్సి రిజల్ట్ కోసం చూస్తున్నారు. దయచేసి వాళ్ళ కోసం మీ ఫోన్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫోన్లో ఒక అయస్కాంత శక్తి ఉంది, ఫోన్లో ఒక ఆకర్షణ ఉన్నది. అది చిన్న పెద్ద పిల్లలు సైకాలజీ మంచి మంచి దార్కారులను కూడా ఆడనే కూర్చుండే పెడుతుంది. దానికి అంత టాలెంట్ ఉంది, అంత పవర్ ఉంది. ఎవడి తాత కూడా దాని ముంగట ఏం చేయలేడు. కాబట్టి దయచేసి మీ ఆయన ఎంత కష్టపడుతుండే, మీ అమ్మ, మీ అత్త, మీ అమ్మ పిల్లలు, బరువు బాధ్యతలు ఇవన్నీ మీ మీద ఎంత ఉన్నాయో, మీ అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి కష్టపడి ఎంత చదివించారో, మీ ఆయన ఇప్పుడు ఎంత మిమ్మల్ని పెళ్ళి అయితే ఎంత కోఆపరేట్ చేస్తుండో, ఇవన్నీ గుర్తుకు చేసుకుంటే మీరు దయచేసి మీరేమైనా అనుకోని, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, ఫోన్లు అవాయిడ్ చేయండి. ఫోన్లు అవాయిడ్ చేయండి. ఆ పూత రేకులు, ఆ రేకులు, ఈ రేకులు అంటే ఏం లేవు. తెలుగు సీరియళ్ళల్లో, హిందీ సీరియళ్ళల్లో, ఏ సీరియళ్ళల్లో ఏ రేకులు లేవు. ఆ రేకులు అవన్నీ, ఆ దీపాలు అన దీపాలు, తెల్ల పెండ్లాం, నల్ల పెండ్లాం ఇవన్నీ అన్నీ తీసేయండి అబ్బా. అందులో చట్టు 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 టొయ్యి టొయ్యి అని చూపించుకుంటా అందులో నేర్చుకునుడే ఉన్నది తప్ప ఏం లేదు. మీరు రోజు చూస్తున్నా కూడా ఈ వంద గంటలల్లే చూడొద్దు. ప్రమాణం పెట్టుకోండి, ఈ వంద గంటలల్లో అవసరం లేకుండా నేను ఫోన్ యూజ్ చెయ్యను అని పెట్టుకోండి. జర పెళ్ళిళ్ళు బంద్ చేయరు. మీయేగా మీయే ఈ వంద గంటలు మీయే. ఈ వెయ్యి వంద వెయ్యి రాసిన ఒకటి తీసేసిన వంద గంటలు మీయే. మార్నింగ్ అంటే ఇక వంద గంటలు అంటే ఏంది? మార్నింగ్ రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, ఖతం. ఇంత మంచి చదివితే అయిపోయాయి. పది గంటల కన్నా ఈ మంచి గంట అయిపోయాయి. మస్తు పని అవుతుంది, పని అవుతుంది, అన్నీ అవుతాయి, బోళ్ళు అవుతాయి, బాసనలు అవుతాయి, టిఫిన్లు అవుతాయి, అన్నీ అవుతాయి. జర కష్టపడాలి, జర లాజిక్గా చేసుకోవాలి. మొన్ననే పెట్టిన అన్ని ఆడోళ్ళు మొత్తం దుకాణాలు పెట్టుకొని కూర్చోవద్దు. పనులు చేస్తుంటే, వెజిటేబుల్స్ కోస్తుంటే టక టక చేసుకోవాలి. మనం బాగుపడితే మన వెనక ఎవ్వరు ఉండదు. మీకు ఎవరైతే టెట్ ఫెయిల్ అవుతున్నావు ఇన్ని రోజుల ఇన్ని రోజుల అనే ప్రతి ఒక్కరింట్లో రెండు కిలోల జిలేబీ పోవాలి, రెండు కిలోల కలాఖన్ పోవాలి. ఇది ఇది మీ నుంచి ఈసారి స్వీట్ పోవాల్సిందే. అయినా టెట్టుకైనా సరే, డిఎస్సికైనా సరే. డిఎస్సి వచ్చేది వచ్చే నెలలో వేస్తా అని చెప్తున్నాడు, అది కూడా దగ్గరికి పడ్డది. ఈసారి టెట్టుకు ఎవరెవరైతే మిమ్మల్ని వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరింట్లో పావు కిలో డబ్బా పోవాల్సిందే. అర్ధ కిలో అని చెప్తలేను, పైసలు ఎక్కువ ఉన్నాయని కదా. కలాఖన్ పోవాల్సిందే, కలాఖన్ డబ్బా ప్రతి ఇంట్లోకి పోవాల్సిందే. ఎవరైతే మిమ్మల్ని వద్దన్నారో, ఎవరైతే మిమ్మల్ని చదవద్దన్నారో, ఎవరిని అయితే మిమ్మల్ని చూసి జలస్గా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఓ చదువుడు చదువుర్రి, మీ డబ్బాలు పోవాల్సిందే ఈసారి టెట్ పాస్ అయ్యి. టెట్ కోసం దయచేసి చిన్న చిన్న లక్ష్యాలు పూర్తి చేసుకుంటేనే గమ్యానికి చేరుకుంటాం. దయచేసి ప్లీజ్ మీ పిల్లల్ని గుర్తు చేసుకోరు, ఓకేనా? లేకపోతే బంద్ చేయాలి మొత్తం చదువు, చదువు బంద్ చేయాలి, చదువు సర్వనామం పెట్టాలి. అంటే చదువు చదువు కొరివి కొరివి గోపరాజు కదా <laughs> చదువు, నాకు కూడా నిద్రలో కూడా అవే వస్తున్నాయి. చదువు ఎవరో కొరివి కొరివి పెట్టిండు, కొరివి గోపరాజు ఒకట్లా. ప్లీజ్ మీరు పెట్టురు, లేకపోతే చదువు కొరివి పెట్టురు ఇప్పుడు చదవకపోతే. అరే ఎప్పుడు ఈ ఈ ఎగ్జామ్స్ ముందు ఇంతకంటే మోటివేషన్ ఇంకా వేరే అసలు ఏం చెయ్యలేము. ఎందుకంటే మీరు కావాల్సింది చదువు కాబట్టి మనం ఫీజులు కడుతున్నాం కాబట్టి ఇదే చెయ్యాలబ్బా ఖచ్చితంగా. ప్లీజ్ ఈరోజు ఏది చిన్నగా ఉన్నది కదా, ఈ షెడ్యూల్ చిన్నగా ఉన్నది కదా అని ఇక చెప్తున్నా నేను. అది కూడా కామెంట్స్ వచ్చినాయి. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీ పిల్లల్ని అడిగినా అని చెప్పండి. మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సైకాలజీ చేయమని చెప్తున్నారు, పద్దెనిమిదో తారీఖు ఉన్నది మేడం, అప్పటి వరకు సైకాలజీ చేయండి టకా టకా అన్నారు. చేసేస్తాను మేడం, చేసేస్తా సార్, తప్పకుండా చేసేస్తా. మీ పిల్లల్ని మీ అమ్మ నాన్నని అందరిని అడిగినా అని చెప్పండి. నాకు కూడా ఒక మంచి కుటుంబ ఫీలింగ్ వస్తుంది మీ మాటలతో.
అయ్యో మిమ్మల్ని చూడకపోతే నాకు అంత ఎటో ఎటో అవుతుంది. ఓకేనా? తొందరగా వచ్చి మిమ్మల్ని చూసుకుంటాను. మీ కామెంట్స్ చూసుకుంటేనే నాకు ఇట్లా ఏదో బూస్ట్ దొరికినట్టు కనిపిస్తుంది, ఏదో హార్లిక్స్ దొరికినట్టు కనిపిస్తుంది. వచ్చి చూసుకుంటేనే అబ్బా అని. నాకు సబ్స్క్రైబర్లు అవి అవి అని అట్లా దాని మీద లేదు ఇప్పుడు. ఎవరు ఏమంటారు, ఎవరు ఏమంటారు, ఏమంటారు, ఎట్లా అని. Okay, thank you, thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఓకే, రాస్తున్న, ప్ర చేస్తున్న అంటే సబ్స్క్రైబ్ చేస్తున్నా, లైక్ చేస్తున్నా, లైక్ మాత్రం చేయండి తర్వాత తొందరగా. లైక్ చేస్తున్నా అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ పేరెంట్స్కి, మీ కుటుంబ సభ్యులందరికీ. ఈసారి శాల్వాలు శాల్వాలు కొన్నా శాల్వాలు కప్పుకోవాల్సిందే. నా శాల్వా కోసం మీరు పాస్ కావాలి. నన్ను నాకు ఖర్చు పెట్టాలి మీరు. ఓ రెండు మూడు వేల రెండు మూడు వేల ఏమన్నారు నాకు గంత ఖర్చు పెట్టాలి నాకు. దయచేసి అందరూ కావాలి, అందరు పరేషాన్ కావాలి, గిట్లెట్లా చదువుతిరి, గట్లెట్లా పాస్ అవుతిరి అని. ప్లీజ్ దయచేసి అబ్బా my humble request అండి. నేను కూడా ప్రార్థిస్తున్నా దేవునితోటి, మా వాళ్ళు అందరు పాస్ కావాలి, అందరు పాస్ కావాలి, ఏం కాదు, ఎందుకంటే ఇది టెట్ కాబట్టి. ఓకేనా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care.